Hi friends, welcome to our channel Telugu Muchata. America అమ్మాయి అనే సీరియల్తో ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు బుల్లితెర నటి మెరీనా. ఇక ఆ తర్వాత ఈ అమ్మడు ఉయ్యాల జంపాల అనే సీరియల్తో మరింత పాపులారిటీని తన సొంతం చేసుకున్నారు. కేవలం సీరియల్ మాత్రమే కాకుండా సినిమాల్లో కూడా అవకాశాన్ని దక్కించుకున్నారు. రొమాన్స్ విత్ ఫైనాన్స్ అనే సినిమాతో వెండితెరపై మెరిశారు మెరీనా. అలాగే సబ్కా దిల్ ఖుష్ అనే హిందీ సినిమాలో కూడా ఈ అమ్మడు నటించారు. ఇక ఆ తర్వాత సీరియల్ నటుడు రోహిత్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే బిగ్ బాస్ సీజన్ ఆరులో కూడా ఈ ప్రేమ జంట సందడి చేసిన విషయం తెలిసిందే. అందం, అమాయకత్వంతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న మెరీనా సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉంటారు. ఎప్పటికప్పుడు తమ పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్ విషయాలను కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే అయితే కొన్ని నెలల క్రితం రోహిత్ మెరీనా జంట తాము తల్లిదండ్రులము కాబోతున్నామని గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. అయితే తాజాగా మరీనా పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న బుల్లితెర నటీనటులు, అభిమానులు సైతం ఈ దంపతులకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.